శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ కుక్కుటేశ్వర వైభవం 5వ భాగం. అంతటి గురుదేవులని శిష్యులు నమస్కరించి ఈ విధంగా పలికిరి. గురుదేవ, తదుపరి ఆ రాజదంపతులు ఎచట జన్మించిరి, వారి కథ ఎలా ప్రారంభమయ్యెను? శ్రీ కుక్కుటేశ్వరుని కథ లీలలు వినే కొలది వినాలనిపిస్తుంది. తదుపరి ఏమి జరిగినదో తెలుపగలరు అని శిష్యులు గురుదేవులను అడగగా, అంతటి గురుదేవులు తదుపరి కథను చెప్పనారంభించెను. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో స్వామివారితో పార్వతీదేవి ఈ విధంగా పలికెను. నాథ, ఆ రాజదంపతులు పేదవారిగా ఈ భూమండలమున ఎచట జన్మింతురు? వారి కథ వినవలెనని నాకు కుతూహలముగానున్నది అని అమ్మ పలుకగా, అంతటి స్వామివారు పార్వతీదేవితో, దేవి, వారిద్దరూ జన్మించు సమయము ఇంకనూ సంభవించలేదు. దానికంటే ముందు లోక కళ్యాణకారకమైన ఒక కార్యము జరుగవలెనని, అది ఏమనగా, నాగపట్టణము అను గ్రామంలో ఒక పేరుగాంచిన శైవక్షేత్రము కలదు. ఆ క్షేత్రమునకు ప్రతిరోజు మహాదేవశ్రేష్ఠి అను బట్టల వ్యాపారి శివదర్శనమునకు వచ్చి దైవ దర్శనము చేసుకొని వెళ్తూ ఉంటాడు. తన మనసులో కోరిక ఏమనగా, వంశపారంపర్యంగా కార్తీక నోము వారి కుటుంబంలో పెద్దల దగ్గర నుండి లేవని, కార్తీక నోము చేసుకోవాలని, దానికి సంబంధించిన తోరములు లేవని చింతిస్తూ ప్రతిరోజు నన్ను ప్రార్థిస్తున్నాడు. అతని కోరిక తీర్చుటకు కార్తీక తోరములు అతనికి ఇచ్చుటకు నేను భూలోకము వెళ్తున్నాను. అతనితో ఈ కథను శ్రీకారం చుట్టబోతున్నాను అని స్వామివారు పార్వతీదేవితో పలికి భూలోకమునకు పయనమయ్యనని గురువుగారు శిష్యులకు తెలుపగా, అంతటి శిష్యులు గురువుగారిని తదుపరి ఏమి జరిగిందని తెలుపమని శిష్యులు పలుకగా, అంతటి గురుదేవులు నాగపట్టణము అను గ్రామంలో శివదర్శనమునకు వచ్చిన మహాదేవ శ్రేష్ఠి అను వైశ్యుడు శివుడిని దర్శించి వెళ్తూ ఉంటాడు. అక్కడ సాధు రూపంలో పరమేశ్వరుడు అతడిని పిలిచి, నాయనా మహాదేవ శ్రేష్ఠి, నీ మనసులో ఆంతర్యం నాకు తెలుసులే. ఇదిగో నీవు ఎన్నాళ్లుగానో అడుగుచున్న ప్రసాదం స్వీకరించు అని స్వామివారు పలుకగా, అంతటా మహాదేవ శ్రేష్ఠి, అయ్యా మీరెవరు? నేను మీకు ఎలా తెలుసు? నా పేరు ఎలా తెలుసు అని అడుగగా, అంతట స్వామి, మీ వంశం తాత ముత్తాతలందరూ నాకు తెలుసు. ఇవి తీసుకొని యథావిధంగా కార్తీక నోము జరుపుకో. ఇది దేవరహస్యం, ఎవ్వరికీ తెలియనివ్వకు, నీ భార్యతో సహా అని స్వామివారు పలికి అంతర్ధానమయ్యిరి. అంతట మహాదేవ శ్రేష్ఠి తన గృహానికి చేరుకొని కార్తీక తోరములు ఆలయంలో దొరికినవని చెప్పి అప్పటి నుండి కార్తీక నోము అత్యంత వైభవంగా తన భార్య ఇద్దరు కుమారులతో చేసుకుంటూ జీవితాంతం గడుపుకుంటూ ఉన్నాడు. రోజులు గడుస్తున్నాయి, వ్యాపారం పెరుగుతోంది. కుమారులు యుక్త వయస్సుకు వచ్చారు. వారికి వివాహం చెయ్యాలి అని ఆలోచించి ఇతడు లక్షాధికారి అయ్యాడు. కానీ కోటీశ్వరుని ఇంటికి తన కుమారులను అల్లుళ్ళుగా పంపాలని అనుకుంటున్నాడు. చివరకు కోటీశ్వరుని సంబంధం దొరికింది. అతనికి ఇద్దరు కుమార్తెలు. సహజంగా మన ఇంటి అమ్మాయిని పెద్దింటికి ఇస్తాం, చిన్నింటి నుండి అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటాం. కానీ అక్కడ అలా జరగలేదు. ధర్మ విరుద్ధంగా జరిగింది. లక్షాధికారి అబ్బాయితో కోటీశ్వరుని అమ్మాయిలు వివాహం జరిగింది. రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున కొడుకులు కోడళ్లను ఆ ఇంటి యజమాని దగ్గరకు పిలిచి, నాయనలారా, జీవితమంతా తిండి నిద్ర సంపాదనలోనే గడిపేశాను. ఇక నుండైనా పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలనుకుంటున్నాను. ఇంటి బాధ్యతలు, వ్యాపార బాధ్యతలు అన్నీ మీకు అప్పగిస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి అని పలికి ఆ భార్యాభర్తలు కాశీక్షేత్రానికి బయలుదేరిరి. ఆ ఇంటి కోడళ్ళు ఒక రోజున చెల్లెలు అక్కతో ఈ విధంగా పలికెను. అక్క, మన మామగారు చాలా పిసినారి. కార్తీక నోమునాడు దారములతో తయారు చేసిన తోరములు పార్వతీ పరమేశ్వరులకు అలంకరించుచున్నారు. మనమేమిటి, మన స్థాయి ఏమిటి? మన నాన్నగారికి వర్తమానం పంపిద్దాం, బంగారు తోరాలు పంపిస్తారు. వచ్చే కార్తీక పౌర్ణమి నాడు బంగారు తోరాలతో కార్తీక నోము జరుపుకుందాం, ఏమంటావక్క అని అంటుంది. దానికి అక్క సరే అంటుంది. తండ్రికి వర్తమానం అందుతుంది. ఆ జ్ఞాని అయిన ఆ తండ్రి బంగారు తోరములు తయారు చేయించి పంపుతాడు. ఆ బంగారు తోరములు స్వామివారికి అలంకరించి కార్తీక పౌర్ణమి నోము రకరకాల వంటకాలతో, రకరకాల పువ్వులతో, అలంకరణలతో పూజ పూర్తి చేస్తారు. ఎంతో మహిమాన్వితమైన దారపు తోరములు పారే నదిలో జలపాతములో పారవేస్తారు. ఆ తోరములు నదీ జలాలతో ప్రయాణిస్తూ ఉంటాయి. కార్తీక నోము పూర్తయింది. పరమ పవిత్రమైన తోరములను గంగలో పారేసేందుకు ఆగ్రహించిన ఆ దేవుని ఆగ్రహానికి ఆ గృహమంతా అగ్నికి ఆహుతి అవ్వడంతో అందరూ మరణించిరి. కాశీ వెళ్ళిన తల్లిదండ్రులు శివునిలో ఐక్యమయ్యిరి. మహాదేవ శ్రేష్ఠి కథ అలా ముగిసిందని గురువుగారి శిష్యులతో పలుకగా అంతటి శిష్యులు, గురుదేవా, మరి ఆ కార్తీక తోరములు నదిలో ప్రయాణిస్తూ ఎక్కడికి వెళుతాయి, ఎవరికి దొరుకుతాయి? తదుపరి కథ చెప్పండి గురుదేవా అని పలుకగా, నాయనా శిష్యులారా, అసలు కథ ఇప్పుడే ప్రారంభమవుతుంది అని శిష్యులతో గురువుగా.